ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ప్రభును మనం ఆరాధన చేయడానికి చేరి వచ్చి ఉండగా దైవ గ్రంథమైన బైబిల్లో నుండి ఒక లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. అపోస్తులైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక, అపోస్తులైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 5, 6, 7 వచనాలను మనం చదువుకుందామండి. హెబ్రీ పత్రిక 10వ. దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటిని. ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ప్రభువును మనము ఆరాధించటానికి చేరి వచ్చి ఉండగా ఈ భాగములో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఎందుకు మరణించాడు? మనం గత వారములో యేసుక్రీస్తు ప్రభువారి మరణానికి గల కారణం ఒకటవది విన్నాం. అంటే కొన్ని తలంపులను నేను మీకు జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను. ఆయన దేవుని ఉగ్రత, దేవుని కోపమును భరించుటకు ఆయన సిలువలో మరణించాడు అని విన్నాం. ప్రియులారా, ఈ ఉదయకాలపు వేళ మనం ఆరాధనకు చేరి వస్తూ ఉండగా మన ముందున్నటువంటి బల్ల, మన ముందున్నటువంటి ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న ఈ రొట్టె, ఈ పాత్ర కదా మనము యోగ్యముగా పుచ్చుకోవాలి అనే మాటను మనము గమనిస్తున్నాం. ఒకసారి చూడండి, ఆ లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం, 11వ అధ్యాయం 27వ వచనం నుండి మనము చదువుకుందాం. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగును, వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధి అగును అన్నాడు.
అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను లేక ఆయన పాత్రలో త్రాగును, వాడు ప్రభు యొక్క శరీరం రక్తమును అపరాధి.
అలాగే కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. ప్రభువు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువలననే మీలో అనేకులు బలహీనులు, రోగులు చాలామంది చనిపోతున్నారు అన్నాడు. అంటే ఈ మన ముందున్న రొట్టె అది రొట్టె అని కాదు, ప్రభు నా కొరకు విరువబడిన శరీరం అని వివేచించాలి. మీకు అర్థమైందా? అది ఇంట్లో మనం చేసుకునే సామాన్యమైన రొట్టె అని మీరు తీసుకుంటే అది అయోగ్యముగా తీసుకోవడం. మనం ఇంట్లో కదా సామాన్యమైన రొట్టె అని తీసుకుంటే అది వివేచింపక మనం తీసుకోవడం. ఎప్పుడైతే ప్రభు సన్నిధిలోనికి వచ్చి ప్రార్థనాపూర్వకంగా ఆయన శరీరానికి సాదృశ్యం, ఆయన శరీరం నా కొరకు విరువబడినది, యేసుక్రీస్తు రక్తం నా కొరకు కార్చబడినది అనే వివేచనతో, ఒకవేళ వివేచించకుండా తీసుకుంటే మూడు ఉన్నాయి. ఏమేమవి? 30వ వచనం, బలహీనత ఒకటి, రెండు రోగము, మూడు మరణం. సరే ఆగండి. బైబిల్ చదివేటప్పుడు ఎప్పుడైనా సరే when we read negative, then we have to think about positive. మీకు అర్థమైందా? ఒకవేళ వివేచించి ఇది ప్రభు యొక్క శరీరం అని వివేచించి, ఇది ప్రభు యొక్క రక్తం అని వివేచించి మనం అందులో పాలు పుచ్చుకుంటే మూడు మేలులు ఉన్నాయి. అక్కడే ఆపోజిట్ చెప్పాలి ఇప్పుడు మీరు. వెరీ గుడ్. బలము, స్వస్థత, జీవం. ఎస్, మీకు అర్థమైందా ఎంత గొప్పదో? యెహోవా నా కాపరిని పాడుతున్నప్పుడు నా శత్రువు ఎదుట నీవు నాకు బల్లను అన్నప్పుడు ఈ రొట్టె జ్ఞాపకం వచ్చింది నాకు. అందుకే అక్కడ చరణం దగ్గర నేను ఆగాను కదా. ప్రభువు మన శత్రువైన అపవాది ఎదుట ఈ బల్లను మనకు అనుగ్రహించాడు. ప్రియులారా, ఇదంతా ధన్యకరమైనది. సరే, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఎందుకు మరణించాడు అంటే తండ్రి చిత్తమును చేయుటకు ఆయన మరణించాడు. ఇది రెండవ తలం. గతములో దేవుని కోపము తనపైన వేసుకోవడానికి ఆయన మరణించాడు. ఇప్పుడు ఎందుకు మరణించాడు ఆయన? తండ్రి చిత్తమును నెరవేర్చుటకు. ఒక మూడు పాయింట్స్ నేను మీకు జ్ఞాపకం చేసి మనం ఆరాధనలో సాగి వెళ్దాం, ప్రభువును స్తుతించుట్లో సాగి వెళ్దాం. నెంబర్ 1, మొదటిది, దేవుని చిత్తమునకు అవిధేయుడైన ఆదాము, మొదటి మానవుడు. మొదటి మానవుడు కదా. ఇప్పుడు మనము ఎవరైనా సరే ఒక వ్యక్తిని అడిగామనుకోండి, బ్రదర్ జాన్ అంటే అదే హనోక్ బ్రదర్, సో ఎవరు మీ ఫాదర్ అంటే బాంబే జాన్, ఆయన తండ్రి ఎవరు? తెలంగాణలో వారి ప్రాంతంలో వారి తండ్రి ఎవరు? వారి తండ్రి. అలాగే అందరికీ మూల పురుషుడు ఆదాము. సో ఆదాము అవిధేయుడయ్యాడని దైవ గ్రంథములో వ్రాయబడి ఉన్నది. ఆదాము దేవుని కుమారుడే, కానీ దేవుని చిత్తము చేయుటలో ఆయన విఫలమయ్యాడు. ఎలా విఫలమయ్యాడు? ఆదికాండం 2వ అధ్యాయం 16, 17 తర్వాత చదువుకోండి. తినకూడదు అని దేవుని ఆజ్ఞకు అవిధేయుడయ్యాడు. దేవుడు అన్నాడు కదా, నీవు ఆ వృక్ష ఫలమును తినిన ఎడల నిశ్చయముగా మరణించెదవు కదా. ఆజ్ఞను అతిక్రమించిన ఆదాము, దేవుని చిత్తమును అవిధేయుడైన ఆదాము దేవుని చిత్తమును చేయుటలో విఫలమైపోయాడు. అందుకే ప్రియులారా, దేవుడు ఒకవేళ తన ప్రజలు దేవుని చిత్తమును చేయకపోతే ఎవరితో పోలుస్తాడో తెలుసా దేవుడు? హోషేయా గ్రంథం, ఆదాముతో, అపవాదితో కాదు, ఆదాముతో. హోషేయా గ్రంథం 6వ అధ్యాయం 7వ వచనం. ఆదాము నిబంధన మీరినట్లు ఆ ఇశ్రాయేలు ప్రజలు నా ఎడల విశ్వాసఘాతకులై నా నిబంధనను మీరి ఉన్నారు కదా. ఆదాము నిబంధన మీరినట్లు కదా, అక్కడ ఒక పోలిక చెప్తున్నాడు. ఆదాము నిబంధన మీరాడు, ఇశ్రాయేలు ప్రజలు కూడా నా నిబంధనను మీరారు, విశ్వాస ఘాతకులయ్యారు. అంటే అర్థం ఏంటంటే, ఆయన ఎన్నో మేళ్ళు చేస్తే నువ్వేం చేశావు అని అడుగుతున్నారు దేవుణ్ణి. ఏం చేశావు నువ్వు? ఏం చేశావు నువ్వు? దేవుడు అన్నాడు, నేను మిమ్మల్ని ప్రేమించాను అంటే ఎలా ప్రేమించావు, ఎప్పుడు ప్రేమించావు అని ఇశ్రాయేలు ప్రజలు దేవునికి వ్యతిరేకంగా మాట్లాడారు. వారేనా? మనమందరూ ఇదే కోవకు చెందిన వారం. ఇది మన గత స్థితి. మనమందరం ఆదాము అవిధేయుడు. ఆదాము ఒక్కడేనా? ఆదాము దేవుని చిత్తమును చేయలేదు. ఆదాము ఒక్కడేనా? మనందరం సర్వమానవాళి దేవుని చిత్తము చేయుటలో విఫలమైన వారు. అంటే మనమందరం ఆదాము ప్లేస్లో ఉన్నాము. ఆదాము యొక్క ఆ ప్లేస్లో, ఆ స్థితిలో మనం ఉన్నాము. ఆదాము నిశ్చయముగా చచ్చెదవు అన్నాడు. ఆదాము శాపగ్రస్తుడయ్యాడు. ఆదామా, నిన్ను బట్టి నేల శపింపబడి ఉన్నది అన్నాడు. అవునా? నేల శపింపబడి ఉన్నది.
ఆదామా, నిన్ను బట్టి సర్వమానవాళికి మరణము సంప్రాప్తమైనది. మనందరము ఈ మరణమునకు సంప్రాప్తమైన వారము. ఇది మొదటిది. రెండవ సంగతిని మనం చూద్దాం. రెండవది, దేవుని చిత్తమునకు విధేయుడైన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన దేవుని చిత్తమునకు ఆయన విధేయుడయ్యాడు. అదే దినాల్లో విచిత్రమైన కాంపిటీషన్ అండ్ ఏమంటారు వాదోపవాదాలు జరుగుతున్నాయి. యేసుక్రీస్తు ప్రభువారు అంటే ఓకే, మీ జ్ఞాపకం చేయడానికి మాత్రం చెప్తున్నాను, అంటే మీరు కొంచెం తెలుసుకోవాలని. ముందు తండ్రి ఉన్నాడంట, అంట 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 ఆ తండ్రి తర్వాత కుమారుణ్ణి కన్నాడంట, కుమారుణ్ణి కన్నాడంట, ఆ తర్వాత పరిశుద్ధాత్మ దేవుణ్ణి కన్నాడంట అని వాదోపవాదాలు జరుగుతున్నాయి. నేను ఇక వివరణ మీకు ఇవ్వట్లేదు, ఇది ఆరాధన తలంపులు, స్టడీ కాదు. ఒక పదం ఉంది బైబిల్ గ్రంథములో, దేవుడు నిత్యుడు కదా, నిత్యుడైన దేవుడు. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా నిత్యుడా కాదా? ఎక్కడుంది? యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనములో ఏమనుంటుంది? Thank you brother. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి.
ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి,
సరే, ఇవన్నీ కాకుండా మీరు ఒక్క పదం చదివినా చాలా సరిపోయేది.
నిత్యుడగు తండ్రి,
నిత్యుడు యేసుక్రీస్తు అంటే ఆయన్ని ఎవరు కనలేదు. మీకు అర్థమైందా? He is eternal means he don't have a beginning, he don't have an ending. He is everlasting God. He is being infinity to infinity. ఇదండి యేసు ప్రభు యొక్క సంగతి. సరే, ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుని గురించి కూడా మనము ఆయనకు కూడా ఒక నిత్యుడు అనే పదం ఉండాలి కదా, అంతేనా? ఎక్కడుంది? హెబ్రీ పత్రిక. అసలు నా అంశం కాదు ఇది, ఇక్కడ జ్ఞాపకం వచ్చింది అంతే. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 14వ వచనం, 14వ వచనం.
నిత్యుడగు ఆత్మ ద్వారా,
ఆ ఆత్మ ఎవరు?
నిత్యుడగు ఆత్మ
నిత్యుడగు ఆత్మ. సరే, ఇక్కడ ఉండి కొంతమంది ఉండి ఇది పరిశుద్ధాత్మ దేవుని గురించి కాదు అనుకుంటే ఆ వచనములో ముగ్గురు ఉన్నారు. ఆ 14వ వచనంలో ముగ్గురు ఉన్నారు. నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి అర్పించుకొనిన క్రీస్తు.
తన్ను తాను
అంటే ఇక్కడ దేవుడు ఉన్నాడు, క్రీస్తున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు, త్రిత్వమై ఉన్న దేవుడు, నిత్యుడు. ప్రియులారా, ఇక్కడ ఏంటంటే ఆ నిత్యుడగు కుమారుడు తండ్రి చిత్తమును నెరవేర్చటానికి భూలోకానికి వచ్చాడు.
ఇంకొక మీకు ఆశ్చర్యకరమైన మాట చెబుతాను నేను. పరలోకములో దేవునితో సమానుడుగా ఉన్నాడు కదా యేసు ప్రభు, అక్కడ తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు. భూలోకానికి ఆయన మానవుడుగా రాగా తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు. ఇప్పుడు ప్రధాన యాజకుడుగా ఆయన మన కొరకు విజ్ఞాపన చేస్తూ ఉండగా చెప్పాలి, తండ్రి చిత్తమును నెరవేర్చాడు. అసలు తండ్రి చిత్తం ఏమిటి అంటే 40వ కీర్తన 7-8 వచనాలు, 7-8 వచనాలు. అప్పుడు పుస్తకపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము నేను వచ్చి ఉన్నాను దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము అన్నాడు. ఏమిటి ఆయన చిత్తం అంటే, అయ్యా అమ్మా వినండి, మనందరము దేనికి పాత్రులుగా ఉన్నాము? మరణమునకు కదా. మనమందరూ దేనికి పాత్రులుగా ఉన్నాము? శాపమునకు, మరణమునకు. ఇప్పుడు మనకు బదులుగా ఆయన మరణించాలి. అది తండ్రి చిత్తం. అందుకే మన ముందున్న రొట్టె ఆయన కలువరి సిలువలో కొట్టబడిన శరీరానికి సాదృశ్యం. మన ముందున్న పాత్ర కలువరి సిలువలో ఆయన కార్చిన రక్తమునకు సాదృశ్యం. అందుకే గెత్సెమనే తోటలో యేసు ప్రభు వారు ప్రార్థన చేస్తూ, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు, అయినను నీ చిత్తమే సిద్ధించునుగాక, నెరవేరునుగాక. కష్టం కదా, ఆయనకు అంత వేదన భరించటం కష్టంగా ఉంది. అయినా దానికి ఆయన లోబడ్డాడు, ఆ చిత్తమునకైనా లోబడ్డాడు. ప్రియులారా, మనందరి నిమిత్తమై యేసుక్రీస్తు ప్రభువారు కలువరిలో తన ప్రాణమును ఆయన బలిగా అర్పించాడు. ఆయన సమాధి చేయబడ్డాడు. మూడవ దినమున సమాధిలో నుండి ఆయన తిరిగి లేచిన దేవుడు. సరే, మూడవ సంగతి మనం ఇప్పుడు జ్ఞాపకం చేసుకొని ప్రభువును మనం ఆరాధన చేద్దాం. మొదటిది ఏమని విన్నామండి? దేవుని చిత్తమును నెరవేర్చని ఆదాము. రెండవది దేవుని చిత్తమును నెరవేర్చిన యేసుక్రీస్తు, ప్రభు అయిన యేసుక్రీస్తు. మూడవది దేవుని చిత్తములో విశ్వాసి యొక్క ఆశీర్వాదము. విశ్వాసి యొక్క ఆశీర్వాదము. ఈ మధ్య ఒక అబ్బాయి, ఎవరో పేరు లేదు ఊరు లేదు, నేను నా యూట్యూబ్ మెసేజ్కి ఎప్పుడు ఆశీర్వాదం గురించి చెప్పడమే అన్నా అంటే మరి శాపాన్ని గురించి చెప్పమంటావు నన్ను?
మన శాపం ఆయన మోసాడు కదా, ఇంకేం మనకు శాపం ఎక్కడుంది? మన శాపమును యేసు ప్రభు మోసాడా లేదా? మీరేం మాట్లాడడం లేదు, మీరు కూడా ఆయన సంబంధులేనా? గలతీ పత్రిక 3వ అధ్యాయం 13, 14 వచనాలు చూడండి. యేసు ప్రభు మన శాపాన్ని మోసాడా లేదా? నాకు కావాలి ఇప్పుడు.
ఆత్మను గూర్చిన వాగ్దానం
గలతీ పత్రిక 3వ అధ్యాయం ఎన్నో వచనమేనా? 13వ వచనము నుండి. అంటే వీళ్ళు ఇంకా తీయలేదు, అందుకే అడిగాను నిన్ను. 13 చదువు, నేను చదవాలా?
ఆత్మను గూర్చిన వాగ్దానం
ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించునట్లు
విశ్వాసము అబ్రహాము పొందిన ఆశీర్వచనము
అబ్రహాము పొందిన, గట్టిగా చెప్పాలి, అబ్రహాము పొందిన, అందరు పలకండి, ఏదది?
ఆశీర్వచనం ఆశీర్వచనం
ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటక.
క్రీస్తు అన్యజనులకు
అన్యజనులంటే గట్టిగా, అన్యజనులంటే మనము. అంటే అబ్రహాము యొక్క ఆశీర్వచనము మనకు కలుగునట్లు, క్రీస్తు మన కొరకు శాపమై.
మన కోసం
చూసారా, ఆల్రెడీ యేసు ప్రభు శాపగ్రస్తుడయ్యాడు. ఇక మనకు మిగిలిందేంటి? ఆశీర్వాదమే. మనకు ఆశీర్వాదమును ఇవ్వడానికి ఆయన వచ్చాడు. అందుకే ఈనాడు మన భాగ్యము, మనం ఎందుకు ఆరాధన చేయాలంటే మన ఆశీర్వాదం మనకు అర్థమైతే మనం ఆయన ఆరాధన చేయగలం. మన ఆశీర్వాదం మనకు అర్థం కాకపోతే ఏం ఆరాధన చేస్తాం మనము? నీకు దేవుడు ఏ ఆశీర్వాదమునిచ్చాడు అంటే అబ్రహాము యొక్క ఆశీర్వాదము నీకిచ్చాడు. ఏమిటి అబ్రహాము యొక్క ఆశీర్వాదము అంటే యేసు క్రీస్తును నీకిచ్చాడు. ఆయన సంతానముగా ఉన్న యేసు క్రీస్తును ఆయన నీకిచ్చాడు. ఇంకొక వచనం చదువుకుందాం చూడండి. యెషయా గ్రంథం 61వ అధ్యాయం 3వ వచనాన్ని మనం చదువుకుందాం.
సీయోనులో దుఃఖించు వారికి
సియోనులో దుఃఖించు వారికి
ఉల్లాస వస్త్రములు ధరింపజేయు
ఒకటి ఉల్లాస వస్త్రము.
వస్త్రము.
మన ఆశీర్వాదం ఏమిటి? ఉల్లాస వస్త్రం. తెల్లని వస్త్రం చూశారా మీరు? చెప్పండి. నల్లని వస్త్రం, ఎర్రని వస్త్రం, మరి ఉల్లాస వస్త్రం అంటే అర్థం ఏంటంటే ఆ ఆనందమును ఒక అంగీగా లేదా ఒక వస్త్రముగా మనకు దేవుడు ధరింపజేశాడు. ఆరాధనకి ఎలా రావాలి?
ఏం పోతావులే అన్నా అని కాదు, ఆనందంగా దేవా ఇంత ఆశీర్వాదము నాకు ఇచ్చావు, ఇన్ని మేలులు చేశావు, ఇన్ని దీవెనలు ఇచ్చావు, నిన్ను ఆరాధించటానికి. అసలు యూదులు ఆ దినాల్లో వాళ్ళు మన మందిరంలోనికి వచ్చిన తర్వాత పాట పాడతాం కదా, పాట పాడమా? మందిరంలో కూడా పాడమా? మా పాడతాం కదా. వాళ్ళు అట్లా కాదు, అసలు దారెంబడ పాడుకుంటే రావడమే. మీరు ఆ కీర్తనల గ్రంథములో యాత్ర కీర్తనలను ఉంటాయి. ఏమిటి యాత్ర కీర్తనలు అంటే? వారి ప్రయాణమంతా పాటలే, పాటలు పాడుతూ వారు దేవుని మందిరానికి వచ్చేవారు. సరే, ఉల్లాస వస్త్రం. తర్వాత చదువునైనా బూడిదకు ప్రతిగా అంటే అర్థమేమి?
పూదండను
యూదులు దుఃఖ సమయములో తమ తలల మీద ఏం వేసుకునేవారు? బూడిదేసుకునేవారు. దానికి బదులుగా పూలదండ అంట.
పూలదండను
బా, పూలదండ బైబిల్ గ్రంథంలో ఉందండి పూలదండ కదా. పూలదండతో ఆయన మనలను అలంకరించాడు. ఇంకేమన్నాడు? దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలము, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి కదా.
ఆనంద తైలము ఆత్మ స్తుతి.
ఇవన్నీ దేవుడు మనకు ఆనందం ఇచ్చాడు, ఆయన పరిమళ వాసన ఇచ్చాడు, ఆనంద తైలమునిచ్చాడు, ఇంకా స్తుతి ఆరాధనను ఆయన మనకు అనుగ్రహించాడు. ఎన్ని మేలు చూడండి. సరే, అయితే మనం పాత నిబంధనలో ఈ మాటను చూశాం కదా, ఇప్పుడు క్రొత్త నిబంధనలో మనం చూద్దాం. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనం. ఎఫెసీ పత్రిక 1:3.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క
మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడునుగాక.
తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తునందు
ఈ మాట, ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము, Past tense, present tense, future tense వచనం.
పరలోక విషయములలో ఆత్మ సంబంధ ప్రతి ఆశీర్వాదము మనకు అనుగ్రహించెను.
అనుగ్రహించెను అంటే ఆల్రెడీ గివెన్. ప్రతి ఆశీర్వాదము దేవుడు ఇచ్చేసాడంట. దేవా, ఈ ఉదయకాలం మనం ఏమని ఆరాధన చేయాలంటే, ఒకప్పుడు ఆదాములో మేము శాపగ్రస్తులం, ఈనాడు యేసుక్రీస్తులో మాకు ఆశీర్వాదం ఇచ్చారు, నీకు స్తోత్రం. అది ఆరాధన. దేవా, ఒకప్పుడు మేము ఆదాములో దుఃఖభరితులం, నేడు యేసుక్రీస్తులో మాకు సంతోషాన్ని అనుగ్రహించావు. మా జీవితంలో ఆదాములో ఒకప్పుడు మరణము, యేసుక్రీస్తులో నేడు మాకు జీవము కదా. తండ్రి చిత్తమును ఆయన నెరవేర్చుటలో ఎన్ని ఆశీర్వాదాలండి. అందుకే ఉదయకాలపు వేళ ప్రభు మనందరి జీవితాల్లో, అందరూ యేసు ప్రభు నమ్మిన అందరి జీవితాలకు సంబంధించినవి ఇవి.
ఒకరికే కాదు, ఏదో సేవకులు వాళ్లకు మాత్రమే కాదు, యేసు ప్రభువును నమ్మిన ప్రతి వ్యక్తికి ఈ ఆశీర్వాదాలన్నీ దేవుడు ఇచ్చి ఉండగా ఆయనను ఆత్మతో సత్యముతో మన హృదయాలను విప్పి ఆయనను ఆరాధించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయునుగాక. తలలు వంచండి. ఎవరి హృదయాల్లో వారు ఒక 2 నిమిషాలు మౌనంగా ప్రభువును మనము ఆరాధన చేద్దాం. అంటే నీ జీవితంలో ప్రభు ఎన్నో మేలులు చేశాడు కదా, వాటన్నిటినీ ఒకసారి తల వంచి, దేవా నా జీవితంలో ఇన్ని మేలులు, ఇన్ని దీవెనలు, ఇన్ని ఆశీర్వాదాలు నీవిచ్చావు, నీకు స్తోత్రమని ప్రతి ఒక్కరు మనము ఆయనను ఆరాధన చేద్దాం.